మిక్సీలోకి వేసుకోండి. తెల్లవాయలు వేసుకోండి. అల్లం వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి.
పట్టండి.
కొంచెం నీళ్ళు పోసి మిక్సీ పట్టండి. గిన్నెలో చికెన్ వేసుకొని ఉప్పు వేసి పెరుగేయండి. మిరియాల పొడి వేసుకోండి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి.
అంటే నువ్వు నీ తొలి బిడ్డని ఇక్కడికి తీసుకొచ్చావా?
ఒక గుడ్డు వేసుకోండి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, పుదీనా పేస్ట్ 2 స్పూన్లు వేసుకోండి. కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసుకోండి. బాగా కలిపేసుకోండి.
మిక్సర్
కొంచెం కరివేపాకు వేసుకోండి.
బాగా మిక్స్ కట్ చేసుకోవాలండి. మనకి ఎంత సరిపోతే అంత.
నూనెలో కబాబ్ వేయండి.
కబాబ్ ఇంకా ఉడకబెట్టుకొని కొంచెం బాగా. హలో ఫ్రెండ్స్, ఇది చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇది చూసిన వాళ్ళు
గిన్నె తీసుకొని దాంట్లోకి నూనె వేసుకొని పుదీనా పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తర్వాత చికెన్ వేసుకోవాలి.
చికెన్ వేసుకోండి. రెడీ అయిపోయింది.
అయిపోయిందండి.
రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము చేసుకొసుకుందాం. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.